Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
నమస్కారం. 10 రోజుల్లో మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలోనే భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి అవి ఎవరు కాదండి, ఆవిడ ఎవరు, అసలు ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి ఆ కీలక పరిణామాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే ప్రతి వీడియో అప్డేట్స్ కూడా మీకు రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి కుజుడు. అయితే ఈ రాశి వారి జీవితంలో వరదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా శ్రమించటం, తక్కువగా దాని ఫలితాలని అందుకోవటం ఈ రాశి వారికి ఎంతో నిరాశను, నిస్పృహను తీసుకువచ్చేటువంటి అంశం. కానీ వీళ్ళ జీవితంలో ఎన్నో రకాల సమస్యల్ని అధిగమించి మరి ఎన్నో రకాల పనుల్ని క్షమించి మరెన్నో బాధ్యతలను నెరవేర్చే మంచి స్థితికి చేరుకుంటారు. మీరు చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతలు వీళ్ళ వల్ల వీరి యొక్క ఆర్థిక పరిస్థితి అనేది చిన్నతనం నుంచే అలవాటు అవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క స్టేజ్లో వచ్చేటువంటి ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావాన్ని కూడా ఎంతో చక్కగా అవగతం చేసుకుంటారు. ఈ రాశివారు స్నేహితులను వెనకాడకు వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. కానీ పరాయి స్త్రీల వల్ల ఏమాత్రం కొన్ని సందర్భాలలో ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు సాహస క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా చూపిస్తారు. ముఖ్యంగా వీరికి మనోధైర్యం ఎక్కువ అని చెప్పొచ్చు. అలాగే ఈ మేషరాశి వారికి మనోధైర్యం వల్ల తీసుకునేటువంటి నిర్ణయాలు ఎప్పుడూ కూడా కలిసొస్తాయి. అయితే అనుభవం లేకుండా చేసేటువంటి వ్యాపారాల వల్ల నష్టాలు ఇక సభా స్థాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక అబద్ధాలు చెప్పటానికి ఎప్పుడూ కూడా ఇష్టపడరు. సోమరితనం అంటే వీళ్ళకి ఉంటుంది. మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే వీళ్ళు జీవితంలో ఉన్నత స్థితిలో రాణించుకోవటం జరుగుతుంది. స్త్రీల సంబంధిత విషయాలు కొంతవరకు కూడా వీరి యొక్క ప్రతిష్టకి, పరువుకి ఎలాంటి బంధం ఉండదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఎదురైనా కూడా క్రమంగానే సమస్య పోతాయి. ఇక స్వతంత్ర అభిప్రాయాన్ని కలవరిగా ఉంటారు. వీరు స్వాతంత్రానికి ఎవరైనా అదృష్టం మాత్రం ఆ పనిని అక్కడే పూర్తిగా వదిలేస్తారు. అంటే ఎంతటి గణాంకాలే అయినా సరే చాలా సులభంగా చేసేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీళ్ళల్లో అహంకారం, నిర్లక్ష్యం పెరిగే అవకాశాలు ఉంటుంది. ఇలాంటి ధోరణి వీరి పతనానికి కూడా దారి తీయొచ్చు. అలానే జీవితం పూర్తిగా ఈ విధంగా ఉండదు. కాబట్టి మేషరాశి వారు ఈ సమయంలో ముఖ్యంగా రానున్న 10 రోజుల్లో ఒక స్త్రీ అనేది వీళ్ళ జీవితంలోకి స్త్రీ కారణంగా కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మరి ప్రత్యేకంగా ఈ స్త్రీ కారణంగానే వీరి మార్పులు ఎందుకు వస్తాయి అనే కారణాన్ని కూడా వెతికినట్లయితే మేషరాశి వారి జీవితంలో ఉన్నటువంటి ఈ స్త్రీ వల్ల, ఈ స్త్రీ యొక్క స్థితిగతులు గ్రహిస్తే కారణంగా మేషరాశి వారి జీవితం మారుతుంది. కాబట్టి ఆ రాశి జీవితంలో ఉన్నటువంటి మరి ఆ స్త్రీ మరెవరో కాదండి, వీరి యొక్క భాగస్వామి లేదా వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాలుగా వీరితో పాటు వీరి భాగస్వామిగా ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ స్త్రీ కారణంగా మాత్రం మీకు భారీ మార్పులు అయితే వస్తాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అంతేకాదండి, మీకు వారి యొక్క గ్రహబలం అనేది అనుకూలంగా ఉన్నందువల్ల మీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. అలాగే మేషరాశి వారి యొక్క ఉద్యోగ జీవితం కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. వృత్తి జీవితం మీద మాత్రం కాస్త ఒత్తిడి ఉంటుంది. అయితే ఉద్యోగం మారాలి అనుకునే వారికి, నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. వీరు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయగలుగుతారు. ఈ యొక్క ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉండకూడదు అనే విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గ్రహిస్తారు. అలాగే మీరు ఈ సమయంలో మౌనంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాస్త మౌనంగా ఉంటే తప్ప ఏమీ లేదండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీకున్నంత పరమైనటువంటి అవకాశాలు దక్కుతాయి. ఇక ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, మానసికంగా కూడా మీరు ఉన్నటువంటి బర్త్డే ఈ సమయంలో పూర్తిగా విముక్తి బర్డన్స్ నుంచి కూడా ఈ సమయంలో పూర్తిగా విముక్తులవుతారు. అధికారులతో ఆచితూచి వ్యవహరించటం అనేది కూడా ఎంతో ముఖ్యమైన విషయం. అయితే తొందరపాటుతనంతో మాట్లాడితే మాత్రం అప్పుడు ఇబ్బందులని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆదాయం కూడా నిలకడగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో సంపాదన పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. వృత్తి ఉద్యోగాలు ఎక్కువగా సాఫీగా సాగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారి జీవితంలో ఉన్నటువంటి వారి యొక్క భాగస్వామి ఎవరైతే వాళ్ళు ఉంటారో వారి వల్ల ముఖ్యంగా మీ జీవితంలో వారి యొక్క గ్రహస్థితి అనేది మెరుగుగా మారుతుంది. ఉదాహరణకు చెప్పుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క భాగస్వామి ఆ స్త్రీ యొక్క రాశి మిథున రాశి అయితే ఖచ్చితంగా వారికి వచ్చేటువంటి శుభ ఫలితాలు, దాని ప్రభావం వల్ల వచ్చేటువంటి అవకాశాలు దానికి అనుకూలంగా మారుతాయి. కాబట్టి మేషరాశి వారు ఈ సమయంలో మీ భాగస్వామి జీవితంలో ఎంతో కీలకంగా మారబోతున్నారు. అంతేకాదు, మీ భాగస్వామి కూడా ఎంతైతే విజయాన్ని చేకూరుస్తుందో వారి ద్వారా మీరు మరింత అవకాశాలను, ఆనందాన్ని కూడా మీరు పొందుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీ యొక్క ఆదాయానికి సంబంధించినటువంటి మీ కుటుంబ జీవితానికి ఎలాంటి డోకా లేదు, ఎలాంటి లోటు లేకుండా మీరు మీ సన్నిహితులతో చాలా సంతోషకరమైన జీవితాన్ని పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా కూడా, ఏ ప్రయత్నంలో ఉన్నటువంటి పనిని మొదలుపెట్టినా అది ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. ఉద్యోగం, వ్యాపారాలలో విపరీతంగా కలిసొస్తుంది. ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండటం కూడా మంచి సలహాగా కూడా పరిగణించబడుతుంది. ఇక మేషరాశి వారు మీ జీవితంలో ఉన్నటువంటి ఖచ్చితంగా ఈ రాశిలో మీరు ఎటువంటి ఒడిదుడుకులైనా కూడా ఒత్తిడినైనా సరే ఎదుర్కొన్నట్లయితే అది మీ యొక్క జీవిత భాగస్వామి అయిన మేషరాశి వారి మీద పడుతుంది. ఒకవేళ ఉదాహరణకి మళ్ళీ కనుక మనం చెప్పుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క భాగస్వామి సింహరాశి వారైతే కనుక వారి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా ఈ సమయంలో మీరు మాయం చేయగలిగేటువంటి ప్రభావం ఉంటుంది. అలాగే వారికి ఏర్పడేటువంటి ఈ సమయంలో గ్రహస్థితి కారణంగా మీకు ఆ అదృష్టం బలంగా మారిపోతుంది. కాబట్టి మీరు చేపట్టిన వృత్తి వ్యాపారాలు మీకు అనుకూలంగా మారుతాయి. అంతేకాదండి, మీ భాగస్వామి కారణంగా వారి యొక్క ఆరోగ్యం పట్ల వీరు తీసుకునే శ్రద్ధ మీ జీవితం మీద ప్రభావం చూపించి మీ ఆరోగ్యం కూడా మరింతగా మెరుగుపడుతుంది. ఇక విద్యార్థులు తక్కువ శ్రమతో ఉత్తమమైన ఫలితాలను సాధించుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో వీరు ఎలాంటి విభేదాలు లేకుండా చూసుకోండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఎటువంటి విభేదాలు అపార్థాలు లేకుండా చూసుకోండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సమయంలో మాత్రం కంటతడి పెట్టనివ్వకండి, బాధ పెట్టనివ్వకండి. వాళ్ళని ఎంతో సంతోషంగా ఉండేలాగా చూసుకుంటే మంచిది. అప్పుడే మీ గ్రహస్థితి అనేది బలంగా మారుతుంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు చేయవలసినటువంటి ఒకే ఒక పని ఏంటి అంటే ఖచ్చితంగా మేషరాశి వారు ఎంతో ఉన్నతమైన సమయం కాబట్టి మీ జీవిత భాగస్వామితో పాటు మరికొంతమంది ఆడవాళ్ళని చక్కగా వాళ్ళకి కావాల్సిన సహాయం చేయండి. ఆర్థిక పరంగానే కానీ, మాట పరంగా కానీ, ఇంకా ఏ విధమైనటువంటి సహాయమైనా సాయమైనా సరే చక్కగా చేయగలిగినట్లయితే వాళ్ళు ఆశీస్సులు మీకు ఉంటాయి. అలాగే మీ తల్లిగారి వయసైన వ్యక్తులకు ఉంటే వృద్ధాలకి కానీ ముఖ్యంగా ఇలాంటి సాయం చేయటం వల్ల మీకు వాస్తవ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.